బోధి ప్రేక్షకులకు నమస్సులు. భగవాన్ శ్రీరామకృష్ణ వారి సంగ్రహ జీవిత చరిత్ర ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రీరామకృష్ణులు పశ్చిమ బెంగాల్లోని కామార్పూర్ అనే గ్రామంలో 1836 ఫిబ్రవరి 18వ తేదీన జన్మించారు. తండ్రి ఖుదీరాం, తల్లి చంద్రమణిదేవి. ఖుదీరాం ఒక నిరుపేద బ్రాహ్మణుడే అయినా ఆధ్యాత్మికంగా గొప్ప గొప్ప సంపన్నుల్లో ఎన్నదగినవాడు. అకుంఠిత దైవభక్తి పరాయణుడు, నిష్ఠాగరిష్ఠుడు, సత్యసంధుడు. ఆ సత్యపరాయణత్వమే ఆయనకు ఎనలేని కష్టాలు తెచ్చిపెట్టింది. ఆ ఊరి జమీందారు తాను వేసిన ఒక కోర్టు కేసులో అబద్ధపు సాక్ష్యాన్ని చెప్పమని బలవంతం చేయగా శ్రీ ఖుదీరాం ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా తాను అబద్ధపు సాక్ష్యం చెప్పనని ఖరాఖండిగా చెప్పేశారు. దాంతో క్రుద్ధుడైన జమీందారు ఆయనపైనే ఓ అబద్ధపు కేసు బనాయించి ఆయనకున్న కాస్త పిత్రార్జితాన్ని సొంతం చేసుకుని నిల్వ నీడ లేకుండా చేశాడు. దాంతో వీధిన పడిన ఖుదీరామ్ గారిని కామార్పూర్లోని తన స్నేహితుడు ఆదుకుని ఆ ఊళ్ళోనే ఆయన సుఖంగా జీవించే ఏర్పాటు చేశాడు. అప్పటి నుండి ఆ ఊళ్ళోనే జీవితాంతం కాలక్షేపం చేశారు. ఆ విధంగా శ్రీరామకృష్ణులు కామార్పూర్లో జన్మించడం, బాల్యమంతా అక్కడే గడవడం జరిగింది. శ్రీరామకృష్ణులకు తల్లిదండ్రులు పెట్టిన పేరు గదాధరుడు. ఖుదీరాం అకుంఠిత రామభక్తుడు. ఒకానొక రోజున ఆయన గయకు వెళ్లడం సంభవించింది. ఆయన గయలో ఉండగానే గదాధరుడు, అదే శ్రీరాముడు కలలో కనిపించి, నీ భక్తికి సంతోషించాను, నీకు కొడుకుగా జన్మించి నీ జన్మ సార్థకం చేస్తాను అని అన్నాడట. అందుకు శ్రీ ఖుదీరాం భయకంపితుడై, దేవా, నువ్వు మహారాజువి, నేను బీద బ్రాహ్మణుడను, కటిక దరిద్రంలో ఉన్నవాడిని, నీవు నా ఇంట్లో జన్మిస్తే నీకు నేను ఎట్లా సేవ చేయగలను అని వాపోయాడట. అప్పుడు ఆ స్వామి, నువ్వు నా సేవలకై ఎటువంటి చింత పెట్టుకోవద్దు, నీతో పాటే ఉంటాను, నువ్వు పెట్టిందే తింటాను అని అంతర్ధానమయ్యాడట. అదే సమయంలో ఆయన భార్య చంద్రమణిదేవి ఆ గ్రామంలో ఉన్న శివాలయానికి వెళ్ళగా శివలింగంలో నుండి భగవంతుని తేజస్సు వచ్చి ఆమెలో ప్రవేశించిందట. ఆ తేజస్సుకు తట్టుకోలేక ఆమె వెంటనే స్పృహ తప్పి అక్కడికక్కడే పడిపోయిందట. ఆమెతో కూడా వెళ్ళిన ధుని అనే స్త్రీ ఆమెకు శైత్యోపచారాలు చేసి ఇంటికి నడిపించుకుని వెళ్ళిందట. శ్రీ ఖుదీరాం తనకు కలిగిన స్వప్న వృత్తాంతాన్ని భార్యకు చెప్పాలని ఆధృతగా ఇంటికి వచ్చి భార్యకు తెలిపాడట. ఆమె తనకు కలిగిన అనుభవాన్ని కూడా భర్తతో పంచుకుంది. అప్పుడు వారిద్దరూ తమకు కలిగిన అనుభూతిని అసాధారణమైందని తాము నమ్మినా లోకులు నవ్వుతారేమోనన్న భయంతో ఆ స్వప్నానుభవాన్ని వాళ్ళిద్దరికే పరిమితం చేసుకున్నారట. శ్రీరామకృష్ణ బాల్యమంతా కామర్పూర్లోనే గడిచింది. పాఠశాలకు వెళ్ళినా చదువు మీద శ్రద్ధ చూపేవారు కారు. భాగవత సంకీర్తనలన్నా భజనలన్నా ఎక్కువ ఆసక్తి చూపేవారు. తోటి పిల్లలందరికీ నాయకత్వం వహిస్తూ వారితో పాటు నాటకాలు వేయిస్తూ అందులో తాము కూడా దేవతా పాత్రలు పోషిస్తూ గ్రామస్తులందరినీ మంత్రముగ్ధులు చేసేవారట. అంతేకాకుండా ధన్యానుకరణలో అందివేసిన చెయ్యనిపించుకున్నారు. గ్రామస్తులు మాట్లాడే తీరును ఒక్కసారి వినగానే తిరిగి వారు మాట్లాడినట్లే మాట్లాడి అనుకరించి చూపేవారట. ఈ విధంగా ఆయన గ్రామంలో స్త్రీ పురుషులు చిన్న పెద్ద అందరికీ తలలో నలకే మెలిగేవారట.
శ్రీరామకృష్ణ అన్నగారు రామ్కుమార్ గొప్ప పండితుడు, నిష్ఠాగరిష్ఠుడు. రామకృష్ణులు బడికిపోకుండా పిల్లల్ని వెనక్కి వేసుకుని భగవత్కాలక్షేపం చేస్తూ ఉంటే మందలించేవారట. అందుకు శ్రీరామకృష్ణులు అన్నగారితో, అన్నగారు, ఇవన్నీ పొట్టకుట్టి చదువులే కదా, ఈ చదువుల వలన శాశ్వతానందం కలుగుతుందా? నేను శాశ్వతానందం కొరకే ప్రయత్నం చేస్తానని చెప్పేవారట. అయినా తమ్ముడు చిన్నతనం చేత తెలిసి తెలియని వాగుడేదో వాగుతున్నాడని భావించి అప్పుడప్పుడు మందలిస్తూనే ఉండేవాడట. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నట్లు ఆయన తెలిసి తెలియని వయసులో చెప్పినా అది అక్షర సత్యమే అయింది చూడండి. శ్రీరామకృష్ణుల తండ్రి చిన్నతనంలో మరణించడంతో కుటుంబ భారమంతా అన్నగారైన రామ్కుమార్ పైన పడింది. ఆ రోజుల్లోనే కలకత్తాకు సమీపాన దక్షిణేశ్వరంలో రాణి రాస్మణీదేవి పెద్ద విస్తీర్ణమైన ఉద్యానవనంలో దేవాలయాల సముదాయాన్ని కట్టించి కాళికాలయానికి ప్రధాన అర్చకుడిగా శ్రీరామ్ కుమార్ను నియమించారు. ఆయన ఆ బాధ్యతలన్నీ స్వీకరిస్తూ తమ్ముడు శ్రీరామకృష్ణులు కూడా తన వెంట తీసుకుని వెళ్ళి ఆయనకు పూజా విధానాలని నేర్పారు. కొద్ది రోజుల తర్వాత శ్రీరామకృష్ణులకు రాధాకృష్ణ దేవాలయంలో అర్చకుడిగా స్వతంత్ర బాధ్యతల్ని అప్పచెప్పారు. అటు పిమ్మట కొంతకాలానికి అన్నగారైన రామ్కుమార్ మరణించడం వల్ల శ్రీరామకృష్ణులే కాళీమందిరానికి ప్రధాన అర్చకుడిగా నియమితులయ్యారు. శ్రీరామకృష్ణులకు శాస్త్రజ్ఞానం లేకపోయినా పండితుల వద్ద సాధువుల నుండి భాగవతాది గ్రంథ సారాన్నంతా వంట పట్టించుకునేవారు. ఒకసారి వింటే చాలు దాన్ని వారి మనసులో అట్లాగే భద్రపరుచుకునేవారు. ఆయన జీవితంలో ఎన్నడూ అసత్యం ఆడి ఎరుగరు. వారు జగజ్జననిని, అమ్మా, ఇదిగో నా జ్ఞానం, ఇదిగో నా అజ్ఞానం, ఇదిగో నా పుణ్యం, ఇదిగో నా పాపం, అన్నీ నువ్వే తీసుకో, నాకు నీ దర్శనాన్ని ప్రసాదించు అని ప్రార్థించేవారు. కానీ వారు సత్యాన్ని మాత్రం తీసుకోమని అనలేకపోయేవారని చెప్తూ ఉండేవారు. శ్రీరామకృష్ణులు నిర్జీవమైన లౌకిక విద్యలపైన ఆకర్షితులు కాలేదు. భగవత్ సంకీర్తనలు శ్రావ్యంగా గానం చేస్తూ నాటకాల్లో దేవతాపాత్రను పోషించి గ్రామస్తుల్లో భక్తిభావాన్ని రేకెత్తించేవారు. ప్రకృతి సౌందర్యాన్ని తిలకిస్తూ భగవంతుని శక్తి సామర్థ్యాలను ఊహించుకుంటూ మైమర్చిపోయేవారు. వర్షాకాలంలో నల్లటి కారుమేఘాలని, వాటి కింద బార్లుగా ఎగురుతున్న కొంగల బార్లు చూస్తున్నప్పుడు, సాధువులతో కలిసి భజనానందాన్ని పొందినప్పుడు, నాటకాల్లో దేవతాపాత్రలో లీనమైపోయినప్పుడు బాహ్యస్మృతి కోల్పోయి సమాధి స్థితి చేరుకునేవారు. ఈ ఆధ్యాత్మిక అనుభూతులే కాలక్రమంలో మూఢాచారాలని నిరసిస్తూ భగవద్న్వేషణలో కాలం గడుపుతూ కాలాంతరంలో మానవాళికి ఆదర్శ పురుషుడుగాను, పరమహంసగాను, జగద్గురువుగాను తీర్చిదిద్దాయి. వారు తమ ఆధ్యాత్మిక సాధనను దక్షిణేశ్వరంలో తీవ్రతరం చేశారు. భగవద్ దర్శనం కోసం తపన పెరిగిపోయి పిచ్చివాడై, అమ్మా ఆనందమయి, నీకై చేస్తున్న అన్వేషణలో ఒకరోజు గడిచిపోయింది. నువ్వు నాకు సాక్షాత్కరించక తప్పదని భక్తావేశంలో తల నేలకేసి రాస్తుంటే నెత్తురు కారుతూ ఉండేది. చూసేవాళ్లంతా ఇదేదో కడుపు నొప్పితో బాధపడుతున్నాడని సానుభూతి చూపేవారు. ఒక రోజున జగజ్జనని కనుకరించి తన దేదీప్యమానమైన తేజస్సును, చైతన్యాన్ని దర్శింపజేసింది. దాంతో వారు సమాధి స్థితి పొందారు. అప్పటి నుండి ఓం తత్సత్ అన్న పదాన్ని విన్నా, భగవన్నామాన్ని విన్నా, భజనానందాన్ని పొందిన సమాధిలోకి వెళ్ళిపోయేవారు. అయితే ఈ అనుభవం వల్ల బ్రహ్మానుభూతి కలిగేది కాదట. బ్రహ్మానుభూతి కొరకు హృదయం తల్లడిల్లేది.
కన్నీరు వరదలై కారేది. తరచుగా బాహ్యస్మృతిని కోల్పోయేవారు. ఆహారం తానుగా తినగలిగేవారు కాదు. మేనల్లుడైన హృదయరామే కంటికి రెప్పలా కాపాడుతూ ఆయన ప్రాణాలను నిలబెట్టారు. ఈ స్థితిలో ఆలయంలో పూజారి విధులు నిర్వర్తించలేకపోయేవారు. అయినా ఆలయం యజమాని రాస్మణిదేవి, ఆమె అల్లుడు మధురబాబులు ఎంతో సానుభూతితో వ్యవహరించేవారు. ఆలయంలో పూజలకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి విశ్రాంతి కోసం ఆయన్ను స్వగ్రామమైన కామార్పూర్కు పంపారు. గ్రామంలో తల్లి వైద్యం చేయించి కంటికి రెప్పలా కాపాడడంతో భగవద్న్మాదం తగ్గుముఖం పట్టింది. అప్పుడైన బంధువర్గమంతా వివాహం జరిపిస్తే ఈ ఉన్మాదం తగ్గుతుందని భావించారు. సమీపానే ఉన్న జైరాంబాటి అనే గ్రామంలో రామచంద్ర ముఖోపాధ్యాయుని 5 సంవత్సరాల బాలిక శారదాదేవిని తగిన వధువుగా ఎన్నిక చేశారు. అటు పిమ్మట 1866లో సూఫీ సాంప్రదాయం చెందిన గోవిందరాయ్ అనే ఫకీర్ వద్ద మహమ్మదీయ మత సాధనలను అభ్యసించి అంతకు పూర్వం తాను పొందిన మహాఫలాన్ని ఆ మార్గంలోనే పొందవచ్చునని స్వానుభవంలో తెలుసుకున్నారు. కొంతకాలం తర్వాత క్రీస్తు మత సాధనల ద్వారా క్రీస్తును ఉపాసించి గమ్యాన్ని పొందిన పిదప ఇతర మతాల గమ్యం కూడా అదేనని తెలుసుకున్నారు. అట్లాగే తన భార్య అయిన శారదాదేవిని సాక్షాత్తు పరమేశ్వరుగా తెలుసుకున్నారు. పూజ్య మాతాశ్రీ శారదాదేవి వివాహం అయి యవ్వనంలో ప్రవేశించిన తర్వాత రెండుసార్లు ఆయన్ను కలుసుకున్నారు. తమ గ్రామస్తులంతా తన భర్త పిచ్చివాడని హేళన చేస్తుంటే మానసికంగా కలత చెందింది. 1872వ సంవత్సరంలో ఆమె స్వయంగా దక్షిణేశ్వరం వెళ్ళి కలుసుకుంది. శ్రీరామకృష్ణులు ఆమెపై అపారమైన సానుభూతితో ఆదరించి ఆమెను తన శిష్యురాలుగా చేసుకుని ఐహికాముష్మిక విషయాలను బోధించారు. పరమ సాధ్వి అయిన శ్రీ శారదాదేవి శ్రీరామకృష్ణులను కలుసుకోగానే ఆయన సామాన్య మానవమాత్రుడు కారని సాక్షాత్తు పరమేశ్వరుడేనని గ్రహించింది. వారిలో కామకళంకం ఇసుమంతైనా కానరాలేదు. శ్రీరామకృష్ణులు స్త్రీలందరినీ జగజ్జనని స్వరూపుణులుగా భావించడానికి, తన జితేంద్రియత్వం రుజువు చేసుకోవడానికి శారదాదేవి సాన్నిహిత్యం ఎంతో తోడ్పడింది. స్త్రీలు సుశీలురైనా కాకపోయినా ఆయన కంటికి జగన్మాతలుగానే కనిపించేవారు. షోడశి పూజ శ్రీరామకృష్ణుల దివ్య జీవితంలో సాధక భావానికి శాంతి పాఠమని చెప్పవచ్చు. జగజ్జనని మన శరీరాల ద్వారా లోకానికి ప్రకటించే విజ్ఞానాన్ని, అఖండ ఆధ్యాత్మిక శక్తిని స్పష్టంగా గుర్తించగలిగారు. శ్రీరామకృష్ణుల బాల్యం నుండి గురుత్వ లక్షణాలు కనిపించేవి. ఆయన దక్షిణేశ్వర దేవాలయం పూజారిగా బాధ్యతలు నిర్వర్తించిన ఆలయ యజమానులు రాస్మణిదేవి కానీ మధుబాబు కానీ ఆయన్ని ఎన్నడూ సేవకభావంతో చూడలేదు. మీధుమిక్కిలి గురువుగా గౌరవించేవారు. భైరవి బ్రాహ్మణి కూడా ఆయన సాహచర్యంలో తన శీలంలోని లోపాలను సరిదిద్దుకుని అఖండ వైరాగ్యాన్ని పొందింది. శ్రీరామకృష్ణుల బ్రహ్మానుభూతి కేవలం సమాధి స్థితి మీద ఆధారపడింది కాదు. సుగుణ నిర్గుణ భావాల రెండింటిలోనూ బ్రహ్మానుభూతే పొందగలిగేవారు. ఈ దివ్యానుభూతికి కించెత్తు కూడా భంగం కలగకుండా నిత్యకృత్యాలను అవలీలగా చేసుకోగలిగేవారు.
భావముఖం నా మనోస్థితి అని గురుదేవులే అనేకసార్లు తెలిపారు. కొందరు మానసిక శాస్త్రజ్ఞులు, ప్రకృతి శాస్త్రజ్ఞులు తలచినట్టుగా ఆయన దివ్యానుభవం మానసిక దౌర్బల్యం కాదనేందుకు ఆయన నిర్మల జీవన విధానమే నిదర్శనం. లోకాన్ని పాప పంకిలంలో ముంచివేసే కాంతా కనకాలు ఆయన దగ్గరికే రాలేకపోయేవి. ఈ విధంగా ఆయన జీవన విధానం కొనసాగిపోతూ ఉండగా శ్రీరామకృష్ణులు పరమహంస అని, అవతార పురుషుడని లోకం గ్రహించింది. శ్రీరామకృష్ణులు ధనం కానీ బంగారం కానీ ఇంకా ఏ ఇతర లోహాన్నైనా తాకలేకపోయేవారు. పొరపాటును తాకితే తేలికుట్టినట్లు బాధపడేవారు. ఒక రోజున నరేంద్రుడు ఆయన్ను పరీక్ష చేయాలని ఆయన పడుకునే పరుపు కింద ఒక రూపాయి బిళ్ళను ఉంచి ఏమీ ఎరుగనట్లు కూర్చున్నారు. ఇంతలో శ్రీరామకృష్ణులు వచ్చి పక్క మీద కూర్చుని తేలికుట్టినట్టు అనిపించి చివాలున లేచి పక్క మీద ఏదో పురుగు ఉన్నదని దులపమన్నారు. అప్పుడు నరేంద్రుడు లేచి పరుపు కింద ఉన్న నాణాన్ని చూపాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు నరేంద్రుని మందలించలేదు, సరికదా అభినందించారు. గురువు శిష్యుని ఎట్లాగైతే పరీక్షిస్తాడో అదేవిధంగా శిష్యుడు కూడా గురువును పరీక్షించాలని ఉపదేశించారు. శ్రీరామకృష్ణులు ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సత్యవ్రతాన్ని విస్మరించేవారు కాదు. ఒక రోజున ఆయన భక్తుడి తోట బంగళాలకు వస్తానని అన్నారు. ఆ తర్వాత ఆ విషయం మర్చిపోయారు. రాత్రి 10 గంటలకు ఆ విషయం జ్ఞాపకం వచ్చి వెంటనే ఆ తోట బంగళాకు పోయి గేటు వద్ద నిలబడి తన మాట నిలబెట్టుకున్నారు. అట్లాగే శివనాథ్, విద్యాసాగర్ దక్షిణేశ్వరం వస్తానని చెప్పి కూడా తన మాట నిలబెట్టుకోలేకపోయారని ఎంతగానో నొచ్చుకున్నారు. జగన్మాతకు తన సర్వస్వాన్ని అర్పించారు కానీ సత్యాన్ని మాత్రం అర్పించలేకపోయారు. సత్యాన్నే కనుక అర్పిస్తే తన ఆత్మార్పణే అసత్యమైపోతుందని తెలిపారు. చాలా కాలంగా తమ ఉపదేశాలని శిష్యులకు అందిస్తున్న 1875 సంవత్సరంలో వారి జగద్గురుత్వం ప్రారంభమైంది. శ్రీ కేశవచంద్రసేన్ గొప్ప బ్రహ్మ సమాజ నాయకుడు. ఆయన ఒక సుప్రసిద్ధ తత్వవేత్త. ఆయన ఉపన్యాసాలతోనూ రచనలతోనూ లోకాన్ని ఎంతో ప్రభావితం చేస్తూ ఉండేవారు. ఇటువంటి కేశవచంద్రుడు శ్రీరామకృష్ణులు దర్శించిన మొదటి రోజు నుండి ప్రభావితులై క్రమక్రమంగా నిర్గుణోపాసన నుండి సగుణోపాసకులయ్యారు. జగన్మాత కాళిని దర్శించగలిగారు. అప్పుడు కలకత్తా పౌరులు, ముఖ్యంగా విద్యార్థికులు శ్రీరామకృష్ణ దర్శనానికి బారులు తీరారు. ప్రతాప్ చంద్ర హుజుందూర్, శివనాథ శాస్త్రి, విజయకృష్ణ గోస్వామి, దేవేంద్రనాథ్ ఠాగూర్, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, బంకించంద్ర చటోపాధ్యాయ, మైకేల్ మధుసూదన్ దత్, అశ్విని కుమార్ దత్, గిరీష్ చంద్ర ఘోష్ వంటి ప్రముఖులందరూ శ్రీరామకృష్ణులను దర్శించి ఆయన పట్ల అఖండ పూజ్యభావాన్ని ప్రదర్శించారు. ఈ విధంగా సమాజంలో ప్రముఖులైన వారు కొందరైతే మరికొందరు బాలురు, యువకులు, విద్యార్థులు ఉన్నారు. వీరిలో నరేంద్రనాథ్ దత్త కాలాంతరంలో స్వామి వివేకానందులుగా ప్రసిద్ధి చెందారు. వీరే బాల్య శిష్య బృందానికి అందరికీ నాయకత్వం వహించి దేశ విదేశాల్లో శ్రీరామకృష్ణుల సందేశాన్ని ప్రచారం చేశారు. నరేంద్రుడు శ్రీరామకృష్ణులకు అత్యంత ప్రీతిపాత్రులయ్యారు. శ్రీరామకృష్ణులు చివరి రోజుల్లో తమ ఆధ్యాత్మిక శక్తినంతా నరేంద్రుడికే దారపోశారు. శ్రీరామకృష్ణులు తమ జీవితాన్నంతా ఈ బాలభక్తులకు తీర్చిదిద్దడానికి తమ శక్తినంతా దారపోశారు.
శిష్యులకు ఆయన ప్రాణమిత్రుడు, ఆప్తబంధువు. జీవితకాలమంతా కొంచెమైనా అహంకారం, ఆగ్రహం లేకుండా కేవలం జగజ్జనని సేవకుడన్న భావంతో గడిపారు. సంపూర్ణ ఆత్మార్పణం చేసి గొప్ప ఆచార్యుడే ప్రకాశించారు. ఆయన సాన్నిధ్యాన్ని పొందినది ఏదైనా పరమ పవిత్రమయ్యేవి. శిష్యులను ఎన్నుకోవడంలో శ్రీరామకృష్ణులు ఎంతో శ్రద్ధ చూపేవారు. కాంతా కనకాల ప్రభావం ఎంతమాత్రం పడని బాలుర్ని ఎన్నుకొని వారి శారీరక లక్షణాల్ని, ప్రవర్తనలను జాగ్రత్తగా పరిశీలించేవారు. వారితో సాదాసీదాగా మాట్లాడుతున్నట్లే మాట్లాడుతూ వారి మనోభావాల్ని ఇట్టే పసిగట్టేవారు. సందర్భాన్ని బట్టి వారిని తమ యోగశక్తి చేత వారి హృదయాంతరాల్లో మెదలాడే యథార్థ విషయాలను బయటకు తీసేవారు. స్వామి వివేకానంద తన గురువరేణ్యులను గూర్చి ఇలా అనేవారు: ఆకాశమంత ఉన్నతము, సముద్రమంత అగాధము అనేది ఆయన అనంత ప్రేమ. ఆ ప్రేమతోనే మమ్మల్ని అందరినీ తన దాసులుగా చేసుకున్నారు. మా తల్లిదండ్రులకు కూడా మా మీద అంతటి వాత్సల్యం ఉండదని నిశ్చయంగా చెప్పగలను. ఆయన బోధనా విధానం అద్భుతం. ఒక్క మాటతో, ఒక్క స్పర్శతో తన శిష్యులకు బోధించేవారు. ఆత్మానందం పొందిన పరిపూర్ణ హృదయంలో వాదోపవాదాలకు తావుండదు. జ్ఞానోదయం కాగానే సంశయాలనే అంధకారం పటాపంచలైంది. ఇదే ఆయన బోధనా తీరు. పైగా వర్తకులకు వస్తువులో నాణ్యత చూసిన తర్వాతనే ఎట్లాగైతే డబ్బిస్తారు, అదేవిధంగా నా మాటల్ని చేతల్ని సంపూర్ణంగా పరీక్షించకుండా నన్ను నమ్మవద్దనేవారు. అటువంటి సద్గురువు లభించిన ఆ శిష్యుడెంత ధన్యుడో కదా అనేవారు. ఆయన ఉపదేశాలు వారి వారి అధికారాన్ని బట్టి ఉండేవి. ఈశ్వరచంద్ర విద్యాసాగర్, శశిధర పండితులకు వారి స్థాయికి తగినట్లుండేవి వారి ఉపదేశాలు. అట్లాగే పల్లెటూరి వాళ్లకు స్త్రీలు వచ్చినప్పుడు వారికి తగినట్లుగా ఉపదేశించి వారికి మనశ్శాంతిని కలిగించేవారు. ఆచార వ్యవహారాలను, భక్తుల మనోభావాలను, ఆధునిక సంస్కర్తల పట్ల అపరిమితమైన ప్రేమ, సానుభూతిని చూపేవారు. నాగమహాశయులు, డాక్టర్ మహేంద్రనాథ్ సర్కార్, గిరీష్ చంద్ర ఘోష్, నరేంద్రనాథ్ వంటి విలక్షణమైన స్వభావం కలిగిన వ్యక్తులతోనూ సోదర ప్రేమతో మెలిగేవారు. శ్రీరామకృష్ణుల ప్రధాన యువ శిష్యులు పూర్వనామంలో నరేంద్రుడిగా, తర్వాత స్వామి వివేకానందగా, అదేవిధంగా పూర్వనామంలో రాఖాల్గా, తర్వాత స్వామి బ్రహ్మానందంగా, పూర్వనామంలో యోగీన్ స్వామి యోగానందగా, పూర్వనామంలో నిరంజన్ స్వామి నిరంజనానందగా, పూర్వనామం లాటు స్వామి అద్భుతానందగా, పూర్వనామం బాబురాం స్వామి ప్రేమానందగా, పూర్వనామం తారక్ స్వామి శివానందగా, పూర్వనామం హరి స్వామి తురియానందగా, పూర్వనామం శరత్ స్వామి శారదానందగా, పూర్వనామం శశి స్వామి రామకృష్ణానందగా, పూర్వనామం కాళీ స్వామి అభేదానందగా, పూర్వనామం గంగాధర్ స్వామి అఖండానందగా, పూర్వనామం పెద్దగోపాల్ స్వామి అద్వైతానందగా, పూర్వనామం శారదా ప్రసన్న స్వామి త్రిగుణాతీతానందగా, పూర్వనామం సుబోధ్ స్వామి సుబోధానందగా, పూర్వనామం హరి స్వామి విజ్ఞానందగా, మొత్తం 16 మంది ప్రధాన శిష్యులు శ్రీరామకృష్ణుల వారికి. చివరి రోజుల్లో శ్రీరామకృష్ణులు భయంకరమైన క్యాన్సర్ వ్యాధితో బాధపడ్డారు. ఆ రోజుల్లో ప్రముఖ వైద్యులైన మహేందర్లాల్ సర్కార్ వంటి వారందరూ వైద్యం చేసి విఫలమయ్యారు. వారిని వైద్యం కోసం కాశీపూర్ బంగాళకు తరలించారు. అక్కడే తన తపశ్శక్తినంతా నరేంద్రుడికి దారపోస్తూ ఈ తన దివ్య సందేశాన్ని ప్రపంచానికి అందించమని ఆదేశించారు.
యువ శిష్యులందరినీ పిలిచి నరేంద్రుని నాయకత్వంలో ఆధ్యాత్మిక ప్రబోధాన్ని ప్రచారం చేయమని ఉపదేశించారు. శ్రీరామకృష్ణులు 1886 ఆగస్టు 15వ తేదీ ఆదివారం నాడు తమ భౌతిక దేహాన్ని విడిచి పరమాత్మలో ఐక్యమయ్యారు. ఇంతటి మహత్తరమైన గురుదేవుల గురించి తెలుసుకోవడం, ఆయన్ని స్మరించడం మనందరి యొక్క పుణ్యంగా భావిస్తూ శ్రీరామకృష్ణ వారి జీవిత చరిత్రలు, ఆయన బోధనామృతాలు చదివి మీకు దగ్గరలో ఉన్న శ్రీరామకృష్ణ మఠాలు కానీ భావప్రచార పరిషత్ కేంద్రాలను కూడా దర్శించి మరింత అనుభూతులు మీరు కూడా పొందే అవకాశాన్ని కల్పించుకోండి.